నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, money power master, yoga గురువు, Vedic palmistry trainer and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
Happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, grand welcome super code Rama garu. Golden time start now. మీకు నాకు మనందరికీ, చూసేవారికి, ఫార్వర్డ్ చేసేవారికి, లైక్ చేసేవారికి చెప్పండి, సూపర్ కోడ్ రమాదేవి గారు ఎలాంటి ప్రశ్న?
మనందరికీ గురుగారు, చాలా మందికి మనం బయట చూస్తూ ఉంటే అంటే ఎవరి మాట వినరు, వాళ్ళ మాటే శాసనం లాగా ఉంటారు, ప్రతి దానికి కోపడిపోతూ ఉంటారు, కయ్యానికి కాలు దువ్వడం అంటారు కదా, గొడవలకి దగ్గరగా ఉంటారు.
ఇట్లా అంటారు.
అలాంటి వాళ్ళని ఎలా గుర్తుపట్టాలి? ముఖ్యంగా మన చేతి రేఖలు బట్టి గుర్తుపెట్టే అవకాశం ఉందా?
తప్పకుండా. మనకు ఇదేంటిది, మన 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 హస్తం అదృష్ట రేఖలు దీంట్లో ఉంటాయి.
అవును.
మన చేతిలో ఆరోగ్యం ఉంటుంది, మన చేతిలో అదృష్టం ఉంటుంది. ఇవన్నీ చెప్పగలుగుతుంది. ఇంకోటి, ప్రపంచవ్యాప్తంగా న్యూమరాలజీ అయినా ఆస్ట్రాలజీ అయినా 100కు 100% చెప్తుందో చెప్పదో అది పక్కన పెడితే, మీ చేతిలో ఇప్పుడు కుడి చేతిలో ఉన్న రేఖలు ఎడమ చేతిలో ఉండవు, ఎడమ చేతిలో ఉన్న రేఖలు కుడి చేతిలో ఉండవు.
అవును.
అంటే మీ ఐడెంటిఫికేషన్ కోసం మీ కంటి యొక్క గుర్తులు తీసుకుంటుంటారు, మీ యొక్క బొటనవేలు గుర్తులు తీసుకుంటారు. బయోమెట్రీ వచ్చింది కదా, సో ఈజీగా మిమ్మల్ని ఐడెంటిఫికేషన్ చేస్తారు. అంతేందుకు ఇప్పుడు మనం ఒకసారి ఫోన్ ఇట్లా ఇలా ఉంది కదా, దీన్ని ఇలా లాక్ ఓపెన్ చేయాలంటే ఇది ఇట్లా పెడితే ఇలా ఓపెన్ అయిపోతుంది.
అవును. అవును.
అంటే ఈ ఫోన్ లాక్ సిస్టమ్ కూడా బయోమెట్రీ. ఇప్పుడు ఫోన్పే ఏదైనా ఓపెన్ చేయాలంటే కూడా దానికి ఇట్లా మీ బయోమెట్రీ. అంటే దీన్ని బట్టి నీకు ఏమర్థమవుతుంది, ఒక ప్యాటర్న్, ఒక పాస్వర్డ్, లేకపోతే ఒక బయోమెట్రీ. పాస్వర్డ్ అన్న ఏమైనా చేంజ్ చేయొచ్చు, తెలుసుకోవచ్చు ఇటు, కానీ నీ బయోమెట్రీ మాత్రం కాపీ చేయడానికి వీలే లేదు, వీలే లేదు.
లేదు.
అందుకోసమే మన హస్తం అద్భుత రహస్యం, అదృష్ట రేఖ. సో అందుకోసమే ఇప్పుడు కయ్యానికి కాలు దూవుతున్నారు అని అంటే ఏంటిది, ముఖ్యంగా నాకు తెలిసి కయ్యానికి కాలు దూయడంలో మీరేం ఫీల్ కావద్దు. అత్తలేని కోడలు తమురాలు ఓయమ్మో, అత్తలేని కోడలు ఉత్తమురాలా.
అయ్యమ్మా, కోడలు ఉత్తమరాలు.
ఇంకోటి దాన్ని కంటిన్యూ కామెంట్ చేయండి, ఇంకే నాకు రాదు అది పాట. అత్తలేని కోడలు ఉత్తమురాలట, కోడలు లేని అత్త గుణవంతురాలు. వా, ఇది పాట. కానీ నిజంగా అలా కాదు. కానీ విషయం చెప్పుకుందాం మనము. మన హస్తంలో మనకు చాలామందికి అయ్యో నా డేట్ ఆఫ్ బర్త్ తెలియదు, నేను ఏ రాశిలో పుట్టినో, ఏ నంబర్ పుట్టినో నాకు తెలియదు, ఏ డేట్ ఆఫ్ బర్త్ అనుకుంటారు కదా.
అవును.
Don't worry, be happy, నేను ఉన్నాగా. అంతేలే, ఎప్పుడు అంటారు, ఏదో అంటారు, వెళ్ళిపోతారు.
అంటే ఎంత సమయం చెప్తున్నా అంతే చెప్తా, నాకు మళ్ళీ కస్టమర్స్ ఉంటారు కదా. సో మీకు ఇక్కడ సుత్తి లేదు, సో డైరెక్ట్ చెప్పేస్తున్నా.
ఎస్.
మీరు మేషరాశికి చెందిన వాళ్ళై ఉంటే, మేషరాశి అంటే ఎట్లుంటుంది? ఇట్లా ఉంటుంది. ఏంటిది? కొమ్ములతో ఇలా ఇట్లా అంటది కదా మేషరాశి. ఏంటవుతుంది అది? ఏం చేస్తుంది ఎప్పటికి ఇట్లా ఇట్లా అంటది. మీరు చూడండి, మేక దున్నపోతే ఇట్లా ఉంటుంది కదా, మేక ఇట్లా బాగా బలిసిన మేక ఉంటుంది కదా, ఇట్లా కాళ్ళు వెనక ఇట్లా ఇట్లా అంటది కదా. చూసారు ఎప్పుడన్నా? పొటేలు పున్నమ్మ సినిమాలు కూడా ఉన్నాయి అవన్నీ. అలా మేషం అంటే మేక తలనే కదా. సో వీళ్ళు ఏం చేస్తారంటే ఎప్పుడు కూడా, ఏ నీ సంగతి నువ్వు చూస్తారా, ఏ సెంటర్ ఏ ఏం సంగతి, ఇది ఆడవాళ్ళైనా మొగోళ్ళైనా అత్త కోడలు ఎవరైనా ఇదే అంటారు. అడ్రస్ నువ్వు చెప్తావా నేను చెప్తా, సెంటర్ నువ్వు చెప్తా, ఇదే టోటల్ కొట్టు. ఇవన్నీ ఏంటిది? 9, 18, 27 సంబంధించిన వాళ్ళు. వీళ్ళు ఆర్మీలో ఉంటారు, పోలీసులో ఉంటారు, త్రివిధ దళాల్లో ఉంటారు. ఈ కుజుని యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కుజుని యొక్క ప్రభావం ఉంటుంది అన్నమాట. 9, 18, 27లో పుట్టిన, మేషరాశిలో పుట్టిన. సో ఈ విధంగా వీళ్ళు ఆ యొక్క అగ్రసి అంటే కోపం ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. 9 అంటే ఏంటి? పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటున్నావా? ఫైర్ అంటే 9 అంటే ఫైర్ అనమాట. సో వీళ్ళకి ఈ అరచేతిలో ఎక్కడ ఉంటుంది ఈ మేషరాశి ఎక్కడ ఉంటుందంటే, వాస్తవంగా ఇక్కడ మనం ఈ రెడ్ కలర్తో ఇక్కడ చూపిస్తున్నాం కదా, ఇది హార్ట్ లైన్ అంటారు, హృదయ రేఖ అంటారు. హృదయ రేఖ. ఈ హృదయ రేఖ దగ్గర ఇక్కడ కొంచెం సగభాగము ఇది కుజుని యొక్క ప్లేస్. అంటే కుజుడు మేషరాశికి అధిపతి. ఇక్కడ కూడా కుజుని యొక్క ప్లేస్, ఇక్కడ కూడా కుజుని యొక్క ప్లేస్. ఈ రెండు ప్లేస్లలో ఇక్కడ ఈ హెడ్ లైన్ నుంచి మరియు లైఫ్ లైన్ నుంచి ఏదో ఒక రేఖ క్రాస్గా ఇలా కట్ చేసి పోతూ ఉంటే త్రిభుజం ఏర్పడ్డది అనుకోండి. మధ్యలో మీ అరచేతిలో మధ్యలో, ఇక్కడ అంటే కుజుడు ఉన్నాడు, ఇక్కడ కుజుడు ఉన్నాడు, మధ్యలో ఏదైతే మధ్యలో ఉందో ఈ మధ్యలో ఎవరికైతే ఈ విధంగా త్రిభుజం ఆకారంగా, అంటే ఇది లైఫ్ లైను, ఇది హెడ్ లైను, ఈ విధంగా త్రిభుజం ఆకారంగా ఇది లైఫ్ లైను, ఇది హెడ్ లైను, ఈ విధంగా మరి ఇది బుధరేఖ ఆరోగ్యం లైను, ఈ మూడు కలిస్తే ఇలా త్రిభుజం లాగా వచ్చింది అనుకోండి, మీకు ట్రయాంగిల్ ఇలా త్రిభుజం లాగా వచ్చింది అనుకోండి. సో వీళ్ళు డెఫినెట్గా మేషరాశికి సంబంధించిన వ్యక్తులు. వీళ్ళు త్రివిధ దళాల్లో ఉంటారు. బార్డర్లో సైనికుడా, భారత్కు రక్షకుడా, మా కోసం ప్రాణాలిస్తివా, ఓ సైనికుడా మా కోసం ప్రాణాలిస్తివా, ఏ తల్లి నిన్ను కని జన్మనిచ్చెనో, ఈ దేశం కోసం నిన్ను జవాన్ చేసిందో, ఆ తల్లికి వందనాలు చేయాలి. అందుకోసమే వీళ్ళు త్రివిధ దళాల్లో ఉంటారు, నేవీలో ఉంటారు, ఆర్మీలో ఉంటారు, ఎయిర్ ఫోర్స్లో ఉంటారు, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంటారు. ఇంకా ఎక్కడైనా సినిమాల్లో కూడా వీళ్ళు చాలా సినిమాలు చూసుకొని పోలీస్ డ్రెస్సులు వేసిన వచ్చారన్నారా అంటారు చూడండి. 9, 18, 27 నంబర్లో పుట్టిన వీళ్ళందరూ వీళ్ళే. సో తప్పకుండా వీళ్ళకి కోపం ఎక్కువ ఉంటుంది, కానీ వీళ్ళు నిజాయితీపరుగా ఉంటారు, ధైర్యంగా ఉంటారు, యుద్ధకారులుగా ఉంటారు, వారియర్గా ఉంటారు, ఏదైనా సాధిస్తాము అని అంటారు ప్రపంచంలో. వీళ్ళు కార్పొరేటర్ డాక్టర్గా ఉంటారు, కార్పొరేట్ హాస్పిటల్ సృష్టిస్తారు, ఆస్తులు కూడా పెడతారు, రియల్ ఎస్టేట్ రంగంలో ఉంటారు. What not. ధైర్యం అంటే కేర్ ఆఫ్ అడ్రస్ వీళ్ళదే. ధైర్యం అంటే మళ్ళీ చెప్పు, కామెంట్ చేయి, కామెంట్ చేయి. ధైర్యం అంటే వీళ్ళే కేర్ ఆఫ్ అడ్రస్. అందుకోసమే వీళ్ళు ఏం చేస్తారు ఎప్పుడు కూడా, ఏయ్ కయ్యానికి కాలు దూడం కాదు, ఏదైనా చేద్దాం అంటారు. కానీ మనం సిచ్యువేషన్ బట్టి మనం ముందుకెళ్ళాలి. ఖచ్చితంగా ఈ యొక్క కుజుని యొక్క నెగిటివ్ పాయింట్ ఇది, పాజిటివ్ పాయింట్ ఇది. సో ఇక్కడ ట్రయాంగిల్ ఏర్పడ్డది అనుకోండి, వీళ్ళు అన్నిటిలో ముందుండి దాని సొల్యూషన్ని, అంటే దాని యొక్క ప్రశ్న ఏదైతే ఆ సమస్యను దాన్ని సమాధానంగా చేస్తారు. అంతేందుకు వీళ్ళే మొన్న వైనాడులో మన కేరళలో మొత్తం వరదల వల్ల వందల మంది వేల మంది చనిపోతూ ఉంటే శిథిలాల కింద కూడా ఉంటే వాళ్ళని తీసుకొచ్చి ప్రాణాలు కాపాడింది కదా. ఓ గీలే వాళ్ళు పోరాట యోధులు, వీళ్ళు పోరాట యోధులు. క్లిష్ట పరిస్థితుల్లో, అననుకూల పరిస్థితుల్లో, విపత్తు సమయంలో వీళ్ళే అభయహస్తమిచ్చి పైకి లాగుతారు. చూసారా, 48 గంటల్లోనే ఒక బ్రిడ్జిని కట్టేశారు అక్కడ వాళ్ళు. అంటే వీళ్ళకి అంత ధైర్యం ఉంటుంది. వాళ్ళు వాళ్ళ ప్రాణం గురించి పెద్ద లెక్క చేయరు. Is the there are real heroes. నిజమైన హీరోలు వీళ్ళు, సినిమాల్లో హీరోలు కాదు, నిజమైన హీరోలు వీళ్ళు. సో అందుకోసం మీకు ఈ గుర్తు ఉంది అనుకుంటే ఖచ్చితంగా ఈ గుర్తు ఎలా ఏర్పడుతుంది అని అంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క జీవిత రేఖ మరియు శిరోరేఖ, జీవిత రేఖ అంటే లైఫ్ లైన్, శిరోరేఖ, ఈ రెండు ఇలా వచ్చి ఇక్కడ ఎండ్ అయినప్పుడు ఇలా వెళ్తున్నప్పుడు మధ్యలో నుంచి ఒకటి బుధరేఖ, ఆరోగ్య రేఖ ఇలా కట్ చేస్తే త్రిభుజాకారం జరుగుతుంది. ఆ త్రిభుజాకారంలో మీకు ఒక మంచి ఆరోగ్యకరంగా ఉంటే, మంచిగా పింకిష్ కలర్లో ఉంటే మీరు ధైర్యవంతులు. ధైర్యం ఉంటే ధైర్య సాహసే లక్ష్మి, మీరు అపర కుబేర్లయ్యే లక్ష్యం ఈ మేషరాశి అనుకోండి. కొంచెం కంట్రోల్ చేసుకోవాలి, ఎక్కడ తగ్గాలో ఎక్కడ పెరగాలో నేర్చుకుంటే మామూలుగా ఉండదు ఇది.
తగ్గేదే లేదు. ఇది సంగతమ్మ. మొత్తం మీద వీళ్ళంతా మేషరాశి వాళ్ళు అంటారు. 9, 18, 27 అంటారు.
ఓకే
లేదంటే 9/1 అంటే 9 జన్మ సంఖ్య, విధి సంఖ్య 1 ఉండొచ్చు. అలా 9 2 ఉండొచ్చు, 9 3 ఉండొచ్చు, 9 4 ఉండొచ్చు, 9 5 ఉండొచ్చు, 9 6 ఉండొచ్చు, 9 7 ఉండొచ్చు, 9 9 ఉండొచ్చు. ఆ నంబర్స్ని బట్టి వాళ్ళ విధి సంఖ్యను బట్టి వాళ్ళ లైఫ్ చేంజ్ అవుతూ ఉంటుంది. అది గమనించండి. Okay, happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat.
Baba, మనకి numerology క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి?
మనకు ప్రతి నెల 1వ తారీఖు నుంచి 9వ తారీఖు ఆన్లైన్లో జరుగుతాయి. ఈ సెప్టెంబర్ 1వ తారీఖు అడ్వాన్స్ వేదిక్ numerology మన కొత్త ఆఫీస్లో ఫస్ట్ టైం నిర్వహిస్తున్నాము.
ఓకే.
చాలామంది ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. మీకు చాలా లిమిటెడ్ సీట్స్ ఉన్నాయి. ఎందుకంటే ఇంతకుముందు ఆఫీస్ ఏమో పేద పొడవుగా ఉంటుండే, అక్కడ 20 మంది 30 మంది వచ్చినా ఏం కాదు. కానీ ఇక్కడ ఓన్లీ లిమిటెడ్ సీట్స్, ఒక 10-15 మంది మధ్యలోనే ఉంటాయి.
అవును.
సో అందుకోసం ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు 3 నెలలు 6 నెలల నుంచి వాళ్ళు వస్తున్నారు. మీరు కూడా త్వరగా రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు అవకాశం ఉంటుంది. ఎందుకంటే లిమిటెడ్ స్పేస్ ఉంది ఇక్కడ. పేదగా వాళ్ళు తీసుకొని కాదు, 10 మందికి 20 మందికి కన్నా ఎక్కువ ఉండదు. అందుకు తొందరగా రిజిస్ట్రేషన్ చేసుకోండి. Direct advance Vedic numerology. And ఇంకా ప్రతి నెల మనకు వేదిక్ palmistry గురించి, వేదిక్ palmistry కూడా మనకి ఏంటిదంటే ప్రతి నెల మనకు 10వ తారీఖు నుంచి ఆన్లైన్లో జరుగుతున్నాయి. మనం సూపర్ కోడ్లో అక్టోబర్లో కూడా డైరెక్ట్ వేదిక్ palmistry కూడా క్లాస్ పెడతాం. ఇక అన్నిటికీ మనము ప్రతి నెల కాకుండా 2 నెలలకు ఒకసారి ఏమో మనము ఇక్కడ advance Vedic numerology, Vedic palmistry, తర్వాత మనీ పవర్ మాస్టర్ కోర్సులు, వాస్తు కోర్సులు, మరి ఆస్ట్రాలజీ కోర్సులు 2 నెలలకు ఒకసారి మనము ప్రతి కోర్సుకి ఇక్కడ డైరెక్ట్ క్లాసులు కూడా ఉంటాయి అన్నమాట.
యోగా Classes.
Yoga classes every morning జరుగుతుంటాయి. వాళ్ళు విదేశాల్లో ఉన్న వాళ్ళకి టైమింగ్స్ సెట్ చేసుకొని మార్నింగ్గా ఈవినింగ్గా పెట్టడం జరుగుతుంది.
ఓకే.
మనీ పవర్ మాస్టర్ క్లాసులు ప్రతి నెల 19వ తారీఖు నుంచి మనకు 10 రోజులు జరుగుతాయి. అదేవిధంగా వేదిక్ palmistry క్లాసెస్ ఏమో 10వ తారీఖు నుంచి 18వ తారీఖు దాకా జరుగుతాయి ఆన్లైన్లో జూమ్ మీట్ ద్వారా. అదేవిధంగా మనకు ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఆఫీస్ టైం ఉంటుంది. అప్పుడే మీరు ఫోన్ చేయొచ్చు. మిగతా టైంలో వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇక lucky mobile number, lucky vehicle number, lucky నేమ్స్కి, lucky children నేమ్స్కి, lucky business నేమ్స్కి, తర్వాత లక్కీ బ్యాంక్ అకౌంట్ నెంబర్కి, బెస్ట్ మ్యారేజ్ ఫర్ ఎక్సలెంట్ లైఫ్కి, తర్వాత లక్కీ మ్యారేజ్ డేట్స్కి, మీరు బిజినెస్ నేమ్స్కి మీరు భారతీయులకు వేరుగా ఉంటుంది, మరియు విదేశీయులకు వేరుగా ఉంటుంది. No guarantee, no warranty, no return back money. ఇది మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే మాకు ఎన్నో అనుభవాలు జరిగాయి. నా సబ్జెక్ట్ నాది కాదు, ఇది ఎప్పటి నుంచో ఋషిష్ వాళ్ళు తీసుకొచ్చారు. ఇది 100% గ్యారంటీ. ఎందుకంటే నేను ఎక్కడో ఉన్న వ్యక్తిని కోటీశ్వరుడు అయ్యానంటే ఊరికే కాలే, దీంట్లో సత్తా ఉంది కాబట్టి అయ్యాను. నేను ఒక్కడవడం కాదు, వందల మంది, వేల మంది, లక్షల మంది ఫాలో అయ్యారు. మీకు జరగలేదంటే అది మీ కర్మ, మీ పూర్వజన్మ కర్మ. కానీ ఇప్పుడు కాకుండా ఏదో ఒకప్పుడు యాక్టివేషన్ అయ్యి మీకు జరుగుతాయి ఫలితాలు. అందుకోసమే నా విలువైన సమయానికి మీకు కేటాయిస్తున్నాను కాబట్టి దానికి గురుదక్షిణ, ఓకేనా? సో అందుకోసం ఇది గమనించి మీరు మీరు నాకు Google Pay, PhonePe, cash payment చేసినప్పుడు 100 సార్లు కాదు, 1000 సార్లు కాదు, 1,00,000 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకొని ఇక్కడ రండి. మీ టైం వేస్ట్ కావద్దు, నా టైం వేస్ట్ కావద్దు. Thank you. Happy Bharat, happy world, rich Bharat, rich world. Thank you, thank you.